గురుకుల హాస్టల్ పాఠశాలలో విద్యార్థులకు రక్షణ లేదంటూ హాస్టల్ విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. పూర్తి నిర్లక్ష్య ధోరణిగా సంబంధిత అధికారులు, ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయ బృందం నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక అమ్మాయిని హాస్టల్ నుండి తమకు చెప్పకుండా వరుసకు సోదరుడు అయిన వ్యక్తితో వెళ్లిందని పోలీసులకు ఫిర్యాదు చేయడం కేవలం తాము ఇబ్బందుల్లో పడకుండా ఉండేందుకు ఒక గౌరవమైన వృత్తిలో ఉండి పోలీసులకు ఫిర్యాదు చేయడం దుర్మార్గమన్నారు. తమ పిల్లలను తమకు అప్పగించాలని ఆశలు ఎదుట బైఠాయించారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం గురుకుల హాస్టల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. హాస్టల్లో తమ పిల్లలకు రక్షణ లేదంటూ విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. గత శుక్రవారం రోజు 8వ తరగతి చదువుతున్న విద్యార్థినిని మాయ మాటలు చెప్పి హాస్టల్లో నుండి యువకుడు తీసుకువెళ్లిన ఘటన కలకలం రేపింది. అలాగే పాఠశాల ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది మాకు చెప్పకుండా అమ్మాయిని తీసుకెళ్లాడని పోలీసులకు ఫిర్యాదు చేయడం పట్ల వారి పనితీరు అర్థం అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పిల్లల విషయానికి ఏమన్నా అడిగితే ఇష్టారీతిన మాట్లాడడం పరిపాటిగా మారిపోయిందని వాపోతున్నారు. ఏమన్నా మాట్లాడితే చదివిస్తే చదివించండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అని అనడం విడ్డూరంగా ఉందన్నారు. పాఠశాల నుండి విద్యార్థిని బయటకు వెళ్లే వరకు పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ సిబ్బంది, నాన్ టీచింగ్ సిబ్బంది ఏం చేస్తున్నారని నిలదీశారు. విద్యార్థినిని సదరు యువకుడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఏం జరుగుతుంది, ఏమన్నా జరగరానిది జరిగితే బాధ్యులు ఎవరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యువకుడిపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అసలు విద్యార్థిని బయటకు వెళ్లిన విషయము గురుకుల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందానికి తెలియకపోవడం గమనార్హమన్నారు. గురుకుల హాస్టల్ పాఠశాలలో రక్షణ లేదంటూ ఉపాధ్యాయులు, గురుకుల సంక్షేమ పాఠశాలల అధికారులు పట్టించుకోవడం లేదంటూ విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. పిల్లలను తమతోపాటు ఇంటికి తీసుకెళ్తామంటూ ఆందోళన చేస్తున్నారు.
మేము రాము.
సంగం సాయి కుమార్ అండి. ఇక్కడ గురుకుల పాఠశాల స్కూల్లో అయితే మాకు ఎటువంటి నమ్మకం లేదు. ఈ 2-3 రోజుల క్రితం జరిగినట్టు ఇష్యూ విషయంలో అయితే అందరికీ చెప్పాము. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు. కావున అయిపోతే అందరం పేరెంట్ అందరం కలిసి వచ్చినాము. మా పిల్లల్ని తీసుకెళ్ళిపోతాం సార్ ఇప్పుడు. ఎందుకంటే నమ్మకం లేదు. నమ్మకం లేని చోట వేస్ట్ కదా, ఉంచుకొని కూడా లాభం లేదు కదా. మేము ఎంతో దూరం నుంచి తీసుకువచ్చి పిల్లల్ని ఇక్కడ వేసిన తర్వాత స్కూల్లో ఏం జరుగుతుందో మాకు ఇంటిమేషన్ ఇవ్వకపోతే కమిటీ వాళ్ళకు ఎవరికి ఇస్తారు సార్? అది కరెక్ట్ కాదు. అందుకని చెప్పేసి మేము ఆల్ ఎంతమంది ఉన్నామో పిల్లలు 640 మంది పేరెంట్ పిలిపించాం సార్. పిలిపించి కమిటీ వాళ్ళ ద్వారా నిలబడి పిల్లల్ని పంపించే బాధ్యత మాది సార్. ఇంతవరకు అయితే నిజం సార్.